ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మనకు ఇంట్లో ఏ సంకేతాలు కనబడితే ఆ దేవుడు మనకు ఏమి చెప్పబోతున్నాడని తెలుసుకోవచ్చు. మనకు కుబేర రాజయోగం పట్టే ముందు ఆ దేవుడు మనకు ఏ సంకేతాలు పంపిస్తాడో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ అదృష్టాన్ని కోరుకుంటారు, కానీ కొంతమందికి మాత్రమే అకస్మాత్తుగా అదృష్టం వరిస్తుంది. అయితే మనకు అదృష్టం కలిసి వచ్చే ముందు అదృష్ట దేవతలు ముందుగానే కొన్ని సంకేతాలను పంపిస్తారు. మీ ఇంట్లో ఈ సంకేతాలు కనిపిస్తే దేవతలు మీతో ఏదో చెప్పబోతున్నారని అర్థం. మీకు అఖండ కుబేర రాజయోగం పట్టబోయే ముందు ఎలాంటి శుభ సంకేతాలు కనిపిస్తాయో, అలాగే మీ ఇంటికి కష్టాలు రాబోయే ముందు ఎలాంటి అశుభ సంకేతాలు కనిపిస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఒక్కోసారి మన కంటి నుండి కన్నీళ్లు వస్తూ ఉంటాయి. మీకు తెలియకుండానే కన్నీళ్లు వస్తే మీరు చేసే పూజలకు అద్భుతమైన ఫలితాన్ని పొందబోతున్నారని అర్థం. అలాగే పూజగదిలో దీపాన్ని వెలిగించేటప్పుడు ఒక్కోసారి మన చెయ్యి కాలుతుంది. దీన్ని అశుభ సంకేతంగా భావించాలి. దీపం వెలిగించేటప్పుడు చెయ్యి కాలితే భక్తి శ్రద్ధలతో మీరు ఆ దేవుడిని పూజించడం లేదని అర్థం. మీరు మనస్ఫూర్తిగా దేవుడిని పూజిస్తే గనక మీరు కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయి. అలాగే పూజగదిలో దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం బాగా ప్రకాశవంతంగా ఎక్కువసేపు వెలిగితే మీ పూజలకు దేవతలు సంతోషంగా ఉన్నారని, మీ ఇంట్లోకి దేవతలు రాబోతున్నారని అర్థం. అదేవిధంగా దేవునికి కొట్టిన కొబ్బరికాయ కుళ్ళిపోతే చాలా చెడు సంకేతం. కొబ్బరికాయ కుళ్ళిపోతే మీ ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. కాబట్టి కొబ్బరికాయ కుళ్ళినప్పుడు దాన్ని తీసేసి మీ కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కొని మళ్ళీ కొత్త కొబ్బరికాయను కొట్టండి. ఇలా చేయడం వల్ల ఎలాంటి దోషం ఉండదు. అలాగే దేవుడికి పూజ చేస్తున్న సమయంలో ఉన్నట్టుండి తలనొప్పి వస్తే గనక మీ శరీరంలోకి దైవశక్తులు ప్రవేశించాయని అర్థం. ఇది చాలా శుభ సంకేతంగా భావించాలి. అలాగే దేవునికి హారతి ఇచ్చే సమయంలో దేవుడు నవ్వినట్లుగా చిరునవ్వు కనిపిస్తే మీ ఇంట్లో ఒక దేవుడు తిరుగుతున్నాడని, మీ కుటుంబాన్ని రక్షిస్తూ ఉన్నాడని అర్థం. అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలో దేవునికి సమర్పించిన పువ్వులు దేవుడి పటం నుండి కింద పడితే దాన్ని చాలా శుభ సంకేతంగా భావించాలి. దేవునికి పెట్టిన పువ్వులు కింద పడితే మీ పూజలన్నీ దేవునికి చేరుతున్నాయని, మీ కోరికలు కూడా త్వరలో తీరబోతున్నాయని అర్థం. అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలో ఒక్కోసారి ఆవలింతలు వస్తూ ఉంటాయి. పూజ సమయంలో ఆవలింతలు వస్తే అస్సలు మంచిది కాదు. కాబట్టి పూజ సమయంలో తుమ్మినా లేదా ఆవలింతలు వచ్చినా వెంటనే స్నానం చేసి మళ్ళీ దీపాన్ని వెలిగించాలి. లేదా తలపైన పసుపు నీళ్లు చల్లుకొని మళ్ళీ పూజ చేసుకోవాలి. పూజ చేసేటప్పుడు ఆవలింతలు మొదలైతే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని సంకేతం. అలాగే దీపారాధన చేసే సమయంలో ఒక్కోసారి దీపం కొండెక్కుతూ ఉంటుంది. పూజ సమయంలో దీపం కొండెక్కితే మీ కుటుంబానికి ఏవో సమస్యలు రాబోతున్నాయని అర్థం. కాబట్టి ఎప్పుడైనా దీపం కొండెక్కితే వెంటనే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించండి. ఇక మీకు ఎలాంటి దోషాలు ఏర్పడకుండా ఉంటాయి. అదేవిధంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపంలోని ఒత్తులు పూర్తిగా కాలిపోతాయి. దీపంలోని ఒత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉందని అర్థం. అలాగే ఒక్కోసారి మన పూజ గదిలో బల్లి కనిపిస్తూ ఉంటుంది. బల్లిని లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణిస్తారు. కాబట్టి మీ పూజ గదిలో బల్లి తిరుగుతుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని భావించాలి. పూజ గదిలో బల్లి కనిపిస్తే ఇక మీ ఇంటి సంపద పెరిగిపోతుందని అర్థం. అలాగే కొంతమంది ఇళ్లల్లో చీమలు కనిపిస్తూ ఉంటాయి. మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే చాలా శుభ సంకేతంగా భావించాలి. మీ ఇంటికి త్వరలో అదృష్టం పట్టబోతుందని, మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని అర్థం. కానీ మీ ఇంట్లో ఎర్ర చీమలు కనిపిస్తే మీ కుటుంబానికి ఆర్థిక సమస్యలు పెరుగుతాయి. అలాగే ఒక్కోసారి మన ఇంట్లో ఎవరు లేకపోయినా ఎవరో ఉన్నట్టుగా అనిపిస్తుంది. మీ ఇంట్లో కూడా ఇలా జరుగుతుంటే మీ ఇంట్లో దుష్టశక్తులు తిరుగుతున్నాయని అర్థం.
కాబట్టి వారానికి ఒకసారి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. అదేవిధంగా ఒక్కోసారి పూజా సమయంలో కుంకుమ కింద పడిపోతుంది. కుంకుమ చేజారి కింద పడితే చాలా శుభ సంకేతంగా భావించాలి. దేవుని కుంకుమ కింద పడితే స్వయంగా ఆ భూదేవి మీ చేతుల మీదుగా కుంకుమ పెట్టించుకుంటున్నట్టుగా భావించాలి. కింద పడిన కుంకుమను చీపురుతో ఊడవకుండా చేత్తో తీసి ఆ కుంకుమను పారుతున్న నీటిలో వేయాలి. మీ ఇంటి దగ్గరలో పక్షులు గూడు కట్టుకుంటే విపరీతమైన ధనాన్ని పొందబోతున్నారని అర్థం. మీ ఇంట్లో మూడు బల్లులు తిరుగుతుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని సంకేతం. అలాగే తులసీకోటలో బల్లి కనిపిస్తే బంగారం దొరికే అదృష్టయోగం కలిసి వస్తుందట. అలాగే ఇంట్లో దీపారాధన చేసే సమయంలో దీపం నుండి శబ్దాలు వస్తూ ఉంటాయి. ఇలా దీపం నుండి శబ్దాలు రాకూడదు. దీపం ప్రశాంతంగా వెలుగుతూ ఉండాలి. దీపం నుండి శబ్దాలు వినిపిస్తే మీ పూజలకు సరైన పుణ్య ఫలితం లభించదు. అలాగే మీ కలలో పాము కనిపిస్తే మీ ఇంటికి ధనం రాబోతుందని అర్థం. ఇలాంటి కలలు ఐశ్వర్యాన్ని సూచిస్తాయి. కలలో బంగారం కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. కలలో దేవతలు కనిపించినా మీ ఇంటికి మంచి రోజులు రాబోతున్నాయని శుభసూచకం. మీ అరచేతిలో దురద మొదలైతే మీకు ఉన్నట్టుండి అదృష్టం వరించబోతుందని అర్థం. అలాగే మీ ఇంటి ముందుకు ఆవు వచ్చి నిలబడితే మీ ఇంటికి మంచి రోజులు రాబోతున్నాయని సంకేతం. మీ ఇంటి ముందుకు ఆవు వస్తే ఆవు రూపంలో మీ ఇంటికి దేవతలు వచ్చారని భావించాలి. అలాగే చాలామంది ఇళ్లల్లోకి కప్ప వస్తూ ఉంటుంది. మీ ఇంట్లోకి కూడా కప్ప వస్తే మీ ఇంట్లో ధనధాన్యాలకు కొరత లేకుండా ఇల్లంతా సుఖ సంతోషాలతో విరాజిల్లుతుంది. ఎక్కడైతే సువాసనలు వెదజల్లుతాయో అక్కడ దేవతలు తిరుగుతూ ఉంటారు. కాబట్టి ప్రతిరోజు తప్పనిసరిగా మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయండి.
మీకున్న కుటుంబ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు కుక్క ఎదురొస్తే చాలా శుభ సంకేతంగా భావించాలి. అలాగే మీకు గుడ్లగూబ కనిపిస్తే మీరు ధనవంతులు కాబోతున్నారని శుభ సంకేతం. మీ పూర్వీకులు ఏడుస్తున్నట్లుగా కలలు వస్తే మీ ఇంటికి చెడు జరగబోతుందని అర్థం. ఇక గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి మరణించే ముందు కొన్ని సంకేతాలు ముందుగానే కనిపిస్తాయి. అద్దంలో ముఖాన్ని చూసుకున్నప్పుడు తమ ముఖం మసకగా కనిపిస్తే ఆ వ్యక్తికి మరణ ఘడియలు దగ్గర పడినట్టే. అలాగే ఒక వ్యక్తి చనిపోయే ముందు ప్రతి వస్తువు నల్లగానే కనిపిస్తుందట. ఒక మనిషి చనిపోవడానికి నెల రోజుల ముందు తన నీడ కనిపించదు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.